Aamir Khan నిర్మాణంలో విడుదలైన హిందీ చిత్రం దంగల్. ఈ సినిమాను తెలుగులో కూడా దంగల్ పేరుతోనే విడుదల చేశారు. తెలుగు క్యాప్షన్ కు మాత్రం యుద్ధం అనే ట్యాగ్ లైన్ ఇచ్చారు. ఈ సినిమా గురించి ఒక్కసారి చూద్దాం. సినిమాలోని కథ విషయానికి వస్తే అమీర్ ఖాన్ ఓ మల్లయోధుడి పాత్ర పోషించాడు. అతనికో బలమైన ఆశయం. అదేంటంటే ప్రపంచవ్యాప్త పోటీలలో మల్ల యుద్ధానికి ఇండియా తరపున ఓ గోల్డ్ మెడల్ సాధించి పెట్టాలి అన్న కోరిక. కానీ తను సాధించలేకపోతాడు. అయినా తనకు పుట్టబోయే కొడుకుతో సాధించాలనుకుంటాడు. కానీ వరుసగా నలుగురు ఆడపిల్లలకు తండ్రవుతాడు. తొలుతగా పుట్టిన ఇద్దరు ఆడపిల్లలకు బలవంతంగా మల్ల యుద్ధం నేర్పిస్తాడు. మొదట అయిష్టంగా ఉన్న ఆ పిల్లలు తర్వాత తండ్రి ఆశయాలకు తగ్గట్లుగా ఎలా తయారయ్యారనేదే కథ. ఈ చిత్రం క్రెడిట్ లో అర్ధభాగం అమీర్ ఖాన్ కి చెందుతుంది. ఇందులో మూడు విధాలుగా అమీర్ కనిపిస్తాడు. మొదటిది యంగ్ గా, రెండోది మిడిల్ ఏజ్ లో, మూడోది అరవై సంవత్సరాల పాత్రలో కనిపిస్తాడు. బాడీని ఇందుకు తగ్గట్టుగా మౌల్డ్ చేసి తన సత్తాను మరోసారి చాటాడు అమీర్. అలాగే కూతుళ్లుగా నటించిన పిల్లలు, చిన్న వయసులో నటించిన వారు, పెద్దయ్యాక నటించిన వారు కూడా చాలా బాగా అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఈ సినిమాలో మైనస్ అని చెప్పేందుకు ఒక్కటి కనిపించలేదు. ప్లస్ అనేందుకు సినిమా మొత్తం అంటే రెండు గంటల నలభై ఒక్క నిమిషాలు ప్లస్ అనే చెప్పొచ్చు. ఈ సినిమాను ధైర్యంగా ఖచ్చితంగా థియేటర్లలో కూర్చొని చూడదగ్గ సినిమా అనే చెప్పొచ్చు. ప్రస్తుత సినిమాలు ఐదు పాటలు, ఐదు ఫైట్స్, ఓ ఐటమ్ సాంగ్, చెత్త కామెడీ సీన్స్ నాలుగు, ఇవన్నీ చూసి విసిగెత్తిపోయిన తెలుగు ప్రేక్షకులకు బోరు కొట్టి ఉండొచ్చు. అయితే మీరు మీ కుటుంబ సమేతంగా దంగల్ చిత్రాన్ని చూడండి. ఓ సూపర్ సినిమాను చూసిన ఫీల్ అవుతారు. మీకు హిందీ రాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఈ చిత్రాన్ని తెలుగు వెర్షన్ లో కూడా డబ్ చేశారు. తెలుగు డబ్బింగ్ బాగా సూపర్ గా కుదిరింది. ఇంకెందుకు, ఈ చిత్రాన్ని మీ కుటుంబంతో సహా చూడండి, ఆనందించండి, ఆస్వాదించండి.